Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ మోడల్ స్కూల్ మరియు బాలికల కస్తూర్బా పాఠశాల కళాశాలలో సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నాయని, వీటిని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారు పరిష్కరించకపోవడానికి నిరసిస్తూ అధికారుల తీరుకు వ్యతిరేకంగా PDSU Armoor area committee వర్షంలో మోడల్ స్కూల్ ముందు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ఎదుట వర్షంలో కూర్చొని నిరసన తెలపడం జరిగింది.
మోడల్ స్కూల్ పరిస్థితి చూస్తే అక్కడ నుండి మధ్యలో తాము ఉంటుంది సార్. ఒక వైరు గాలి దుమార కూసిపోయి కింద పడితే కనుక వందలాది మంది విద్యార్థులకు ఎంత నష్టం జరుగుతుంది సార్. చెప్పినాం కానీ ఇదే చెప్తున్నారు. పేపర్ ఇప్పుడు కూడా స్క్రోలింగ్ వస్తున్నది టీవీలలో. అంటే అధికారులు వచ్చినప్పుడల్లా అధికారులకు ఎప్పుడే కానీ.
అయితే 10 సంవత్సరాలుగా విద్యార్థి రంగాన్ని నిర్వీర్యం చేస్తూనే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కేసీఆర్ ప్రభుత్వం మొండిగానే వైఖరించింది. వాళ్ళకు గుణపాఠం కూడా చెప్పినాం. కొత్త వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల పక్షాన మొండి వైఖరితోనే ఉంటున్నదని మాకు అర్థమవుతా ఉన్నది. ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, విద్యారంగంలో విద్యార్థి సమస్యలు కావచ్చు, కుప్పలు కుప్పలుగా ఏ ప్రభుత్వ స్కూల్కి పోయినా సమస్యలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఏదైతే ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ కావచ్చు, అటు కస్తూర్బా కావచ్చు, ఈ రోడ్ ఎంట్రన్స్ రోడ్ ఏదైతే ఉన్నదో అది పూర్తిగా నీటి మట్టంతోనే నిండిపోయి ఉన్నది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతున్నది. వర్షాకాలం ప్రారంభం కాగానే మున్సిపల్ కమిషనర్ కావచ్చు, గత సంవత్సరం ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, మేము ప్రతి సంవత్సరం వినతి పత్రాలు ఇస్తానే పోతున్నాం, అధికారులు పెడచెవిన పెడుతున్నారు, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం పీడిఎస్గా. ఇప్పటి వరకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అట్లాగే దీన్ని ఇప్పటి వరకు సీసీ రోడ్ కావచ్చు లేదా మొరం పోపించకపోవడం అనేది సిగ్గుచేటు. అధికారులందరూ మొద్దు నిద్ర అయితే మనకైతే అర్థమవుతా ఉన్నది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి, లేదంటే విద్యార్థులకు తీవ్ర నష్టం ఎదురవుతున్నదని మాకు అర్థమవుతా ఉన్నది. మేము ఒకటే ఇంకోటి కోరేది ఏంటంటే కస్తూర్బా కావచ్చు, మోడల్లో ఈ రెండు స్కూళ్ళలో ఉన్నటువంటి నీటి సమస్యను పరిష్కరించాలి ఈ 2-3 రోజుల్లో. లేదంటే వేల మంది విద్యార్థులు మేము మున్సిపల్ కమిషనర్ ముట్టడి కూడా మేము వెనకాడబోమని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లనే కాలనీ వాసుల విషయానికి వచ్చేసి ఈ రోడ్డు మిడిల్లా ఒక కాంబు ఉన్నది, ఆ కాంబును తొలగించి వెంటనే మట్టి రోడ్డు అట్లాగే సీసీ రోడ్డు వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం కాలనీ వాసుల తరపు నుంచి కూడా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.